Hello hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ ఈ వీడియో వచ్చేసి తెలుగుకు సంబంధించిన క్లాసెస్ చూద్దాం. సో తెలుగు సాహిత్య విమర్శకు సంబంధించిన very very important bits, TSDSC ఏపీడిఎస్సికి చాలా యూస్ఫుల్ టాపిక్ అండి. సో దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. Okay, so let's begin the video. First question వచ్చేసి సాహిత్య విమర్శను సాహిత్య విద్యగా పేర్కొన్న అలంకారికుడు రాజశేఖరుడు. ఇక్కడ నేను ఆన్సర్స్ డైరెక్ట్ రివీల్ చేస్తున్నా వితౌట్ ఎక్స్ప్లెనేషన్, ఎందుకంటే మనకు టైం తక్కువ ఉన్నది. మనం ప్రాక్టీస్ బిట్స్ అంటే మనం ప్రాక్టీస్ అంటే ఆల్రెడీ టిక్ చేసినవి మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఓకే, వీడియోని ఒక రిపీటెడ్గా చూసినా మీకు ఆన్సర్ నోటికి వచ్చేస్తుంది. ఓకే అండి, సో అందుకే నేను ఆన్సర్ టిక్ ముందే టిక్ చేసి మీకు చెప్తున్నాను. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసి విమర్శ. So equal to V plus మృష్. ఇందులో మృష్ అనగా అర్థం పైవన్నీ, అంటే పరామర్శించుట, పరీక్షించుట, ఆలోచించుట. థర్డ్ క్వశ్చన్, ప్రాచీన కాలంలో విమర్శకు గల పర్యాయ పదాలను గుర్తించండి. సో విమర్శ గల పర్యాయ పదాలు వచ్చేసి వ్యాఖ్య, వివరణము, మీమాంస. నెక్స్ట్, విమర్శకు సంబంధించి సరైన వ్యాఖ్యలను గుర్తించండి. సో పైవన్నీ. విమర్శకుడు మూల గ్రంథాలను పఠించాలి. విమర్శకుడు పూర్వ విమర్శలపై ఆధారపడకూడదు. విమర్శకుడు కావించుకున్న స్వీయ సూత్రములను మనము నందు ఉంచుకొని విమర్శ చేయాలి. ఫిఫ్త్ వన్, విజ్ఞాన వికాసములు చేకూర్చి నూతన చైతన్యమును తెచ్చునది సద్విమర్శ. ఈ కింది వాటిలో ఉత్తమ విమర్శకుని లక్షణాలు గుర్తించండి. సో పైవన్నీ అంటే సహృదయత, నిష్పాక్షికత, నిరహంకారత. నెక్స్ట్, పోయటికా గ్రంథ రచయిత వచ్చేసి అరిస్టాటిల్. క్రిటిసిజం క్రిటీన్ నుండి ఏర్పడ్డ పదం క్రిటియన్. ఇది ఏ భాషా పదం? ఇది గ్రీకు భాషా పదం. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ప్రాచీనమైన విమర్శనా పద్ధతి వచ్చేసి అలంకారిక విమర్శ. 10th one, criticism is the art of inspiring art అని విమర్శను నిర్వచించినది వాల్టర్ పీటర్. కవి కప్పి చెప్తే విమర్శకుడు విప్పి చెప్తాడు అని విమర్శకు నిర్వచనం చెప్పినది C Narayana Reddy. 12th question, విమర్శకుడి ఉత్తమ ప్రయోజనం అడ్డు తగలటం, అంటే చెడ్డ సాహిత్యానికి అడ్డు తగలటం అని నిర్వచించిన వారు వచ్చేసి కొడవటిగంటి కుటుంబారావు. వేదాలలో మంత్రద్రష్టలు, మంత్రకర్తలు అనే అర్థంలో వాడబడినవి 1 and 2 అంటే కవి మరియు సూరి.
మొట్టమొదటగా కవి శబ్దం వేదాల్లో ఈ విధంగా వాడబడినది: పరమాత్మ. అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి యదాస్మై రోచతే విశ్వం తదేదం పరివర్తతే అని కవిని నిర్వచించింది ఆనందవర్ధనుడు. నెక్స్ట్, నాన్ ఋషి కురుతే కావ్యం, ఋషి కానివాడు కవి కాలేడు అని కవికి నిర్వచనం చెప్పినది వచ్చేసి ఆనందవర్ధనుడు. కవయాః క్రాంతః దర్శనః అని కవికి నిర్వచనం చెప్పిన వారు ఆనందవర్ధనుడు. దర్శనాద్వర్ణనాచ్చద రూఢాలోకే కవిశ్రుతః అని కవికి నిర్వచనం చెప్పినది వచ్చేసి భట్టదౌతుడు. నెక్స్ట్, కవయతి వర్ణయతి ఇతి కవిః తస్య కర్మ కావ్యం అని కవికి నిర్వచనం చెప్పినవారు భామహుడు. లోకోత్తర వర్ణన నిపుణ కవి కర్మ కావ్యం అని నిర్వచనం చెప్పినది వచ్చేసి మమ్మటుడు. రసభావములను విమర్శించువాడే కవి అని కవికి నిర్వచనం చెప్పినది భట్ట గోపాలుడు. నెక్స్ట్, రవి కాంచనిచో కవి కాంచునే కదా అని చాటువు రూపంలో కవికి నిర్వచనం చెప్పిన వారు భట్టమూర్తి. సప్తవిధ కవులను పేర్కొన్న లాక్షణికుడు విన్నకోట పెద్దన. సప్తవిధ కవులలో అలంకార ప్రియులను గుర్తించండి అంటే పై అందరు వాచికుడు, శిల్పకుడు, భూషణార్థి సప్తవిధ కవులలో అలంకార ప్రియులు. సప్తవిధ కవులలో ఉత్తమమైన వారు రౌచికుడు, ఆర్థికుడు, మార్ధవ కవి. సో వీళ్ళు ఉత్తమమైన వారు. సప్తవిధ కవులలో యమకాలంకారాలను ఎక్కువగా చెప్పేవాడు శిల్పకుడు. Next question 27. Bhattumurthy కావ్యాలంకార సంగ్రహంలో నన్నయ్య సప్తవిధ కవులలో ఏ కవిగా గుర్తించాడు? లాచికుడు. భట్టుమూర్తి కావ్యాలంకార సంగ్రహంలో తిక్కనను సప్తవిధ కవులలో ఏ కవిగా గుర్తించాడు? ఆర్థికుడు. భట్టుమూర్తి కావ్యాలంకార సంగ్రహంలో ఎర్రనను సప్తవిధ కవులలో ఏ కవిగా గుర్తించాడు? మార్ధవ కవి. క్రింది వారిలో కావ్య నిర్వచనం చేయని అలంకారికుడు భరతుడు. శబ్దార్థం సహితో కావ్యం అని కావ్యం నిర్వచనం చెప్పినది భామహుడు. ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి కావ్యం అని కావ్యాన్ని నిర్వచించిన వారు దండి. శబ్దార్థ కావ్యం అని కావ్యానికి నిర్వచనం చెప్పిన వారు రుద్రటుడు. తదదోషౌ శబ్దార్థో సగుణా వనలంకృతి పునః క్వాపి అని కావ్యానికి నిర్వచనం చెప్పిన వారు మమ్మటుడు. విశ్వశ్రేయ కావ్యం, ప్రపంచానికి మేలు చేయునది కావ్యం అని కావ్యానికి నిర్వచనం చెప్పిన వారు నన్నయ్య. వాక్యం రసాత్మకం కావ్యం అని కావ్యాన్ని నిర్వచించింది విశ్వనాథుడు.
వాగర్ధౌ సచమత్కారౌ కావ్యం కావ్యవిదౌ విదుష అని కావ్యాన్ని నిర్వచించినది కేశవమిత్రుడు. వాగర్ధౌ స చమత్కారౌ కావ్యం కావ్యవిదౌ విదుష అని నిర్వచించింది కేశవమిత్రుడు. సో ఇక్కడ ఏమైనా మిస్టేక్స్ పోతే ఏమనుకోకండి, తొందరలో చదువుతున్నా కదా కొంచెం మిస్టేక్స్ పోతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని కావ్యాన్ని నిర్వచించిన వారు జగన్నాథ పండితరాయలు. ఆర్ట్ ఇమిటేట్స్ నేచర్ అని కవిత్వాన్ని నిర్వచించిన వారు Aristotle. Poetry is the spontaneous overflow of powerful feelings అని కవిత్వాన్ని నిర్వచించిన వారు వర్డ్స్వర్త్. ఊహాశక్తి ప్రకటనయే కవిత్వం అని కవిత్వాన్ని నిర్వచించిన వారు Shelley. Art for art sake, కళ కళ కొరకే అని కవిత్వాన్ని నిర్వచించిన వారు ఆస్కార్ వైల్డ్. కవిత్వం ఛందోబద్ధమగు రచన, అది బుద్ధి భావనలి అని కవిత్వానికి నిర్వచనం చెప్పిన పాశ్చాత్యుడు Samuel Johnson. Poetry is a criticism of life అని కవిత్వానికి నిర్వచనం చెప్పిన వారు మాథ్యూ అర్నాల్డ్. కావ్యానికి ఇతివృత్తమే శరీరం అని ప్రకటించిన వారు భరతుడు. శబ్దార్థాలను కావ్య శరీరంగా పేర్కొన్నవారు వచ్చేసి భామహుడు. దోషరహితాలుగా గుణసహితాలుగా అలంకారయుక్తాలుగా ఉండే శబ్దార్థ యుగలం కావ్యం శరీరంగా పేర్కొనిన వారు మమ్మటుడు. వక్రోక్తిని కావ్య శరీరంగా ప్రకటించిన వారు కుంతకుడు. అలంకారాలు బాహ్య సౌందర్యాన్ని మాత్రమే కలిగిస్తాయని, అంతర సౌందర్యంకి గుణాలు కారణమని పేర్కొన్నవారు దండి. కావ్యాత్మ విషయాన్ని మొట్టమొదటిసారిగా ప్రతిపాదించిన అలంకారికుడు వామనుడు. కావ్యాత్మను నిశితంగా పరిశీలించి కావ్యానికి ఆత్మధ్వని అని ప్రతిపాదించిన అలంకారికుడు ఆనందవర్ధనుడు. రసధ్వనిని ప్రతిపాదించిన వారు అభినవగుప్తుడు. కావ్యాత్మగా ఏది సర్వపండిత సమ్మతమై నిలిచి ఉంది? ధ్వని. ధర్మార్థ కామ మోక్షేషు వైచక్షణ్యం కళా సూచ అంటూ కావ్య ప్రయోజనాలు పేర్కొన్న అలంకారికుడు వచ్చేసి భామహుడు. సో ఇది సాహిత్య విమర్శ కొంచెం డ్రై సబ్జెక్టే, కొంచెం మనకి ఎంత నోటెడ్గా వచ్చినట్టుండవు. సో రిపీటెడ్గా మనం చూస్తే మనకి నోటెడ్ అవుతాయి. సో అర్థం చేసుకోండి. నెక్స్ట్ కావ్యం యశస్సి అర్ధకృతి అంటూ కావ్య ప్రయోజనాలు పేర్కొన్నది ముమ్మటుడు. ఆనందం కావ్య ప్రయోజనంగా పేర్కొన్న వారిని గుర్తించండి. 1 and 2 అభినవగుప్తుడు, తిక్కన. అరిస్టాటిల్ కావ్య ప్రయోజనంగా పేర్కొన్నది ఉపదేశం.
నైతిక బోధనను కావ్య ప్రయోజనంగా గుర్తించిన పాశ్చాత్యులు 1 అండ్ 2 అంటే మాథ్యూ ఆర్నాల్డ్ అండ్ మిల్టన్. ప్రతిభ ఒక్కటే కావ్యహేతువుగా పేర్కొన్న లాక్షణికులు 1 అండ్ 2 అంటే రాజశేఖరుడు, భట్టతోతుడు. ఈ కింది వాటిలో కావ్యహేతువులను గుర్తించండి. పైవన్నీ. కావ్యహేతువులు వచ్చేసి ప్రతిభ, వ్యుత్పత్తి మరియు అభ్యాసం అండి. సో ఇదన్నీ సాహిత్య విమర్శకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. ఓకే, మరిన్ని వీడియోస్లో మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలుగుకు సంబంధించిన కంటెంట్ are methodology ఇలాంటి ఏమైనా టాపిక్స్ కావాలంటే మనం వీడియోస్ చేద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.